మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో ఒక two B H K independent house తీసుకొచ్చారండి. సో చాలామంది అడిగారండి మెయిన్ రోడ్డుకు దగ్గరలో, బస్ స్టాప్కు దగ్గరలో మంచి ఇల్లు కావాలని. సో ఈ పాత ఇల్లు అనేది చాలా బాగుంటుంది. మనకు ఈ ఇంటి ఓనర్కు కొంచెం డబ్బులు అవసరం ఉండి ఈ ఇల్లు అమ్ముతున్నారు. సో two B H K construction చేశారండి. ఇంటి ముందు మనకు ట్వంటీ ఫైవ్ ఫీట్ రోడ్డు ఉంటుంది. నియర్ బై మనకు బస్ స్టాప్ కూడా చాలా దగ్గరలో ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకు స్పేసెస్గా కార్ పార్కింగ్ ఇచ్చారండి. టోటల్గా నూట పదిహేను గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు. వాస్తు ప్రకారం కన్స్ట్రక్షన్ చేశారండి. సో మనకు వెస్ట్ సైడ్ నుంచి ఒక డోర్ ఇచ్చారు. అలాగే మనకు నార్త్ సైడ్ నుంచి వచ్చేసి ఇంకొక డోర్ కూడా ఇచ్చారండి. రెండు ఎంట్రన్స్లు ఇచ్చారు లోపలికి వెళ్ళడానికి. సో ఇది వచ్చేసి హాల్ అండి. ఇది మనకు హాల్లో ఫాల్ సీలింగ్ ఇచ్చారు, ఫాల్ సీలింగ్ లైట్స్ ఇచ్చారు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి యాస్టీస్గా fall ceiling, fall ceiling lights ఇచ్చారు. అలాగే మనకు వెంటిలేషన్ కోసం ఒక యూపీవీసీ విండో ఇచ్చారు. అలాగే దీంట్లో అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. సో మనకు ప్రజెంట్ దీనికి నెలకు పదివేల రూపాయలు రెంటల్ ఇన్కమ్ కూడా వస్తుందండి. సో మెడికల్ ఏజెన్సీ వాళ్ళకు రెంటల్కి ఇచ్చారు ప్రజెంటు. సో ఇది వచ్చేసి <clears throat> common మనకి అటాచ్డ్ వాష్రూమ్ అండి అది మాస్టర్ బెడ్రూమ్లో. సో ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్ కూడా మనకు మంచి స్పేసెస్గానే ఉంటుంది. సో ఇప్పుడు మనం చూస్తున్నది ఇవన్నీ మెడిసిన్ బాక్సులు అండి. ఇది వచ్చేసి మనకు నార్త్ ఫేసింగ్లో ఉన్న మెయిన్ డోర్ అండి ఇది. మనకు నార్త్ వెస్ట్ రెండు డోర్లు ఇచ్చారు. వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంటుంది. టోటల్గా ఇది వచ్చేసి నూట పదిహేను గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. సో ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉన్నది. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు just six hundred meter distance ఉంటుంది. ఈ మెయిన్ రోడ్ నుంచి పది నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి. ఎల్బీ నగర్ కానీ, అలాగే మనకు ఉప్పల్ మెట్రో స్టేషన్ కానీ, సికింద్రాబాద్ కానీ, ఎక్కడికైనా సరే మనకు ఒక పది నిమిషాలకు ఒక బస్సు ఉంటుందండి ఇక్కడ నుండి. సో టోటల్గా నూట పదిహేను గజాలు ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉన్నది. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్కు జస్ట్ వన్ కిలోమీటర్ రేడియస్లో ఉంటుంది. అలాగే మన దగ్గర తక్కువ బడ్జెట్లో open plots, independent houses, apartment flats అన్ని విధాలుగా తక్కువ బడ్జెట్లో క్లియర్ టైటిల్తో మన దగ్గర ప్రాపర్టీస్ అవైలబుల్లో ఉన్నాయండి. ఎవరైనా మంచి ప్రాపర్టీ కొనాలనుకుంటే మా ఛానల్ని ఫాలో కండి, మా ఛానల్ని లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మరిన్ని డీటెయిల్స్ కోసం కాల్ చేయండి.